ఏంటో చూసునావు ఆహా ఏం లేదు ఉమ్మడి కుటుంబం పండంటి కాపురం గ్యాంగ్ లీడర్ పచ్చని సంసారం డ్యాసిట్లు కావాలా ఆహా ఆ సినిమాలన్నింట్లోనూ బిగ్ బ్రదర్ అంటే నంబర్ వన్ ఎంతో కష్టపడి నంబర్ టూ ని చదివిస్తే ఇంటర్వెల్ కి నంబర్ టూ గాడి నంబర్ వన్ కి హ్యాండ్ ఇచ్చేస్తాడు నువ్వు అదే టైపా అన్నయ్య రవే అన్నయ్య ముగ్గురు వస్తాయి కానీ దీన్ని వాగుడు తగదు పెళ్లి చేసి అత్తారింటి రెడ్డి పంపించేయ్ చూడమ్మా ఏళ్ళు రాగాన సరిపోదు పిల్లల్ని కనగానే తల్లివి కావు వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవాలి

నేను జీవితంలో ఏ టు జెడ్ ఏ టు జెడ్ అన్ని అనుభవించేసిన ఉన్నానా అది భూమికి కొండలు భారం కాదు తీగకు కాయలు భారం కాదు అంటూ భారీ భారీ డైలాగుల్ తో లెక్చర్ కొడుతున్నావా నేను అన్నది పైగా కట్టింగ్లు కొడుతున్నానంటావా కన్నె పిల్లని పిల్లల తల్లిలా కనబడుతున్నాను నీకు అంటే నీకు ఇంకా పెళ్లి కాలేదా కాలేదు అయితే పిల్లలు కూడా లేదా నా కదరాప్పిచ్చి నన్ను వదలేంరా ఓ రాయ్ నాకప్పిచ్చి ఆ లోపలరా అబ్బా రాయ్ నాకించి రాయ్ రా ఎవరు బాబు ఇతను ఇతని ఇంట్లో పని చేసే నౌకరు పాపం మెంటలు వచ్చింది ఏం బాబు ఎందుకు వచ్చింది మా మెంటలు ఈ ఇంటివానరు అదో టైపు ఆయన చార్షనల్ భరించలేక మెంటలు వచ్చింది ఇంతకీ తమరెవరు బాబు నా పేరు దాసులే ఈ ఇంటి పని వంట పని తోట పని చేయడానికి ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ మీద వచ్చా సర్లే రాగానే ఫోన్ కొట్టు వస్తాం మెంటల్ వస్తుంది అంటాడేంటి యజమానుల తర్వాత రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు వాళ్ళని అర్థం చేసుకొని నడుచుకోవాలి కానీ మెంటలు వస్తుంది అంటే ఎలా బలేవాడువే బాబు సార్ అయ్యా అయ్యా ఎక్కడున్నారు వీరు ఏమిటో బాస్ పొద్దున్నే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నాడు పొద్దున్నే డ్యాన్స్ ఏమిటో ఏంటో అయ్యూయ్ ఇదేంటి ఫస్ట్ లుక్లోనే ఎంత స్టోక్ ఇచ్చాడు ఓ నాయనో ఏంటిది ఈ మ్యూజిక్కి రాళ్లే డాన్స్ వేస్తే వీడేంటి పూజ చేస్తున్నాడు ఓరే పూర్ ఫెలో ఇలాంటి డీటెయిల్స్ అన్ని నీకెందుకురా ఉన్న తర్వాత రకరకాలుగా ఉంటారు వాళ్ళతో అడ్జస్ట్ అయిపోవాలి వాళ్ళని అర్థం చేసుకోవాలి ఎవరది ఓ దాసు నువ్వా ఎస్ సార్ చేరావా చేరా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అమ్మ ఓరే నీ లవ్ ఇది లవ్వ దాసు బాసు పేపర్ పట్రా అలాగే సార్ ఏ దాసు హిందూ పేపర్ అలాగే సార్ హిందూ పేపర్ తెమ్మన్నాడు నన్ను చదవమంటాడేమో ఇది కూడా సార్ పేపర్ తెచ్చావా తెచ్చాను సార్ చింపు నువ్వు సరిగ్గానే విన్నా చింపు సార్ చింపు అలాగే ఇంకా చింపు ఇంకా చింపు చింపు ఇంకా చింపు ఎంత చింపు సార్ ప్రపంచంలో ఇంతకంటే ఇంకెవడో చింపలేడు సార్ వెరీ గుడ్ ఇవన్నీ అతికించు సాయంత్రం వచ్చి చదువుకుంటాను ఇవన్నీ అతికించనా సాయంత్రం వచ్చి స్నానం చేసి లుంగి కట్టుకొని చదువుకుంటావా నీకు అది సీను అర్థమైందా అర్థమైంది సార్ కాకపోతే అడ్వర్టైజ్మెంట్ లో కూడా రేపు లేవటండి ఇది కరాటే సంబంధించిన యాడ్ నువ్వు చిత్రగారిని రేపు చేయడానికి అలా వెళ్తావు ఆవిడ కిందకి చూసేసరికి అక్కడ కరాటే నేర్చుకోండి అన్న స్కూల్ బోర్డు కనపడుతుంది అంతే ఫట్ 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 కట్ చేసేటప్పటికి చిత్రగారి ఫేస్ మీద ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోండి అన్న టైటిల్స్ పడతాయి ఎలా ఉంది సీను అద్రిపోయింది

నాకు పెళ్లి చూపులు బావా కనబడదు పెళ్లి కూతురు నందెలా చూస్తుంది నాకు పెళ్ళ అవుతుంది నిజంగా రేపు చేస్తున్నాడు అనుకున్నావా చేస్తే చేశాడు మధ్యలో నీకేంటి ఆహా నీకేంటి వాడు రేప్ చేస్తే నీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని కొట్టాను తప్పేంటి ఆ తప్పేంటి ఏంటంటే హీరో అనుకున్నావా నా హీరోయిన్ సంగతి నీకేం తెలుసు బోడీ నువ్వు ఇంకా జీరోవి వెంటనే నవ్వు స్వచ్ఛ చేయకపోతే పట్మని కొడతాను షూటింగ్ పాడి చేసింది నువ్వు నన్ను చెట్ట పట్టవా ఏదో పరపాండు కొట్టాను అతనికి క్షమాపణ చెప్పుకోవడానికి వచ్చాను నువ్వు నసాపకపోతే కసకసమ నవ్లేస్తా ఆ నవ్లేస్తా కాలు కొంచెం కదల్చండి సెంటీమీటర్ కూడా కదల్చలేను అలా అంటే అలా కొంచెం కదల్చండి నా వల్ల కాదు అప్పుడు నువ్వు ఎక్కడో వస్తున్నాడు ఈ మోహన్ చూశారంటే వదలకుండా కొట్టే నేను కొట్టే కొట్టాడు నా నవ్వేలా వస్తుంది పాపం రేపు పెళ్లి చూపు పెళ్లి కూతురు మొహం చూపిస్తాడు పెళ్లి చూపులా మై గాడ్ మర్చిపోయానే ఏ నీకు కూడా పెళ్లి చూపులా నాకు కాదు మా చెల్లె ప్లాన్ గుర్తుంది కదా రేపు సిని స్టార్ట్ అవగా నేను దాన్ని సమోదలో లాక్కి నిజంగానే రేపు చేసి సినిమా షూటింగ్ అనుకుంటారు అది అర్జీ కోల్ చేసిన జనం పట్టించుకారు ఓకే ఓకే మేడం రెడీ తీయబోయేది రేపు సీన్ అబ్బా మళ్ళీ రేపు సీనా ఇది జూడో స్కూల్ అడ్వర్టైజ్మెంట్ మేడం ఓకే రెడీ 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 ఏయ్ రాకు కంటికి నచ్చిన దాన్ని సెంటిమెంట్ ప్రకారం వదల్చేస్తావేంటి ఇది నటన కాదే చిట్టి నిన్ను నిజంగానే రేపు చేస్తున్నా

కలవండి ఇంటి దగ్గర కాదు లో అట్లాగే అట్లాగే చూడండి ప్రతి పనికి ఒక పద్ధతి అంటూ ఉంటుందండి ఇట్లా ఫోన్ల మీద పని చేయటం నా స్కూల్ కాదు అలాగే ఆఫీసులో కలవండి ఓకే తెచ్చారా ఇలా ఇవ్వండి నా చిట్టి తల్లికి నేనే స్వయంగా రా మీరండి అమ్మా కన్నా

గోరింటాక అబ్బే బాలేదమ్మా కడిగేసి కడిగేసి నాకు ఇదే ఇష్టం నీకు నీ ఇదే ఇష్టమా సరేనమ్మా నాకు అదే ఇష్టం అమ్మా నీ స్కూలే నా స్కూలు ఎవరురా ఈ గుమ్మాలకి పశువు కుంకాలు పూసింది అవంటే నాకు అలర్జీ చచ్చి చండాలంగా లుక్ అయిపోయింది నేనే నాన్న పసుపు కుంకాలు పవిత్రతకు చిహ్నాలు అలా అనకూడదు అట్టా రిచ్చేస్తామంటరా చిన్నప్పుడు ఏమైనా మైక్ సెట్లు మింగేవంట్రా సౌండ్ ఏంట్రా ఇది పల్లెటూరు కాదు సిటీ నీ స్కూల్ మార్చుకో ఎప్పుడో నీ నా గుండె ఆగిపోతురా చూడన్నా ఇక నుంచి నువ్వు నాకు ఏం చెప్పాలనుకున్నా నా చెవిలో మెల్లగా నాకు మాత్రమే వినపడట్టుగా చెప్పు సరిపోతుంది అది చెప్పగానే అట్టా స్కూల్ మార్చుకునే వాళ్ళంటే నాకు ఎంత ఇష్టమో నా కాలేజ్ కి టైం అయింది అవునమ్మా రామ్మా కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నువ్వే డ్రైవ్ చేస్తున్నా ఉంట డ్రైవర్ ఉన్నాడు కదా అయినా నువ్వు డ్రైవ్ చేస్తుంటే నా గుండె దర్ దర్ దర్లా ఆడిపోతుంది గో బే గ్రౌండ్ లో ఎండలు పడి ఆడబొక్క ఆరోగ్యం పాడైపోతుంది అబ్బో నా బిడ్డ కాల్లో పుల్ల కుచ్చుకుంది అర్జెంట్ గా డాక్టర్ మీరు ఉండే అమ్మా నీ వాళ్ళకి నువ్వు కాలేజ్ మానే అమ్మా అబ్బా ఏమి నాన్న చిన్న పుల్ల కూర్చుంటే ఊరికి హడావుడి చేస్తున్నావు నీకు హడావుడి గానే కనిపిస్తుంది సర్లే నేను వెళ్ళొస్తాను అలాగే ఇదిగో ఇదిగో కారు మాత్రం డ్రైవ్ చేయబోక అయ్యా కార్పెట్ క్లీన్ చేసింది ఎవరా నేనేనయ్యా ఏ నెప్పిగా ఉందా మరి నా బిడ్డ ఎంత గిలగిల్లాడిపోయి ఉంటుందిరా నా బిడ్డ కంటో నీళ్లు కనపడ్డాయంటే నీ కంట్లో నెత్తురు చూస్తా జాగ్రత్త